రౌడీ స్టార్ విజయ్ దేవరకొండతో rashmika జోడీ అంటే హ్యాట్రిక్ కన్ఫర్మ్ అనుకోవాల్సిందే. బేసిక్ గానే ఇద్దరూ ప్రేమలో ఉన్నారనే అభిప్రాయం జనాల్లో ఉంది. త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని కూడా అంటున్నారు. అలాంటి ఈ జోడీ కలిసి నటిస్తే గీత గోవిందం మించే రేంజ్ లో బాక్సాఫీస్ షేక్ అవుతుంది. అందుకే ముచ్చటగా మూడోసారి ఈ జోడీని రిపీట్ చేసేందుకు ప్రయత్నాలు జరిగాయి. కానీ rashmika mandanna హ్యాండ్ ఇచ్చేసింది. రౌడీ స్టార్ vijay devarakonda మూవీకే నో చెప్పింది. ఎందుకు? Take a look.
Vijaydevara konda rashmika Mandanna ఇద్దరిది సక్సెస్ఫుల్ జోడీ. గీత గోవిందంలో ఇద్దరి మధ్య కెమిస్ట్రీ కాదు, 100 కోట్ల వసూళ్లలో కామర్స్ కూడా కలిసి వచ్చింది. డియర్ కామ్రేడ్ కమర్షియల్గా వర్కౌట్ కాలేదు, కానీ ఇద్దరి కెమిస్ట్రీ ఓ రేంజ్లో ఫోకస్ అయింది. అలాంటి ఈ జోడీ మళ్ళీ కలిసి నటిస్తే అదో సెన్సేషన్ అవ్వచ్చు. అందుకే లైగర్ మూవీలో రష్మికను తీసుకోవాలనుకున్నాడు. కానీ పాత్ర చిన్నదవ్వడం వల్లే తను అప్పట్లో నో చెప్పింది. చిత్రం ఏంటంటే ఇప్పుడు కూడా మరోసారి రౌడీ స్టార్కి నో చెప్పింది rashmika. టాక్సీవాలా తీసిన రాహుల్ సాంకృత్యాన్ డైరెక్షన్లో రౌడీ స్టార్ vijay devarakonda సినిమా చేయబోతున్నాడు. ఆల్రెడీ కమిట్ అయ్యాడు. ఇక ఇందులో హీరోయిన్గా భాగ్యశ్రీ బోర్సేన్ కూడా అనుకున్నారు. కానీ రష్మికకు కథ చెప్పి ఒప్పించబోయాడు రాహుల్. విచిత్రం ఏంటంటే విజయ్ రష్మికను కలపాలని, వీళ్ల కాంబోలో మూవీ తీయాలని రాహుల్ గట్టిగానే ప్రయత్నించాడు. కానీ అది వర్కౌట్ కాలేదు. విజయ్తో కలిసి నటించాలంటే ఆ అంచనాలను అందుకునే కథ దొరకాలి. దానికి తోడు హీరోతో పాటు హీరోయిన్ పాత్ర కూడా ప్రయారిటీ ఉండాలి. కానీ ఇక్కడ కథ బాగుండి హీరోయిన్ పాత్ర బాలేదని rashmika రిజెక్ట్ చేసిందట. విజయ్తో కలిసి సినిమా చేసేందుకు ఆల్వేస్ రెడీ అంటూనే ఇద్దరి కాంబోకి తగ్గ కథ దొరికితేనే అని కండిషన్ పెడుతోంది.